కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కొత్త సంవత్సరం వేళ విద్యాశాఖ సంచలన నిర్ణయం తీసుకుంది. యాదాద్రి జిల్లాలో పదహారు మంది ప్రభుత్వ ఉపాధ్యాయులను తొలగించింది. సుదీర్ఘకాలంగా సెలవుపై ఉన్న టీచర్స్పై చర్యలు తీసుకున్నారు అధికారులు. సర్వీస్ నుంచి తొలగించిన వారిలో తొమ్మిది మంది మహిళా ఉపాధ్యాయులతో సహా పదహారు మంది ఎస్జీటీలు ఉన్నారు. విద్యాశాఖ నోటీసులకు స్పందించకపోవడంతోనే అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. కొత్త సంవత్సరం వేళ విద్యాశాఖ సంచలన నిర్ణయం తీసుకుంది. యాదాద్రి జిల్లాలో పదహారు మంది ప్రభుత్వ ఉపాధ్యాయులను తొలగించింది. సుదీర్ఘకాలంగా సెలవుపై ఉన్న టీచర్స్పై చర్యలు తీసుకున్నారు అధికారులు. సర్వీస్ నుంచి తొలగించిన వారిలో తొమ్మిది మంది మహిళా ఉపాధ్యాయులతో సహా పదహారు మంది ఎస్జీటీలు ఉన్నారు. అలాగే విద్యాశాఖ నోటీసులకు స్పందించకపోవడంతోనే అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది.